ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మేలుగోరే మేలుగోరే ముఖ్యమంత్రిని ఐదు సంవత్సరాల క్రితం మీరందరూ ఓటేసి నా దృష్టిలో సంపాదించుకున్నారు. బడుగు బలహీన వర్గాలు అనేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి అలా కాదు, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అంటున్నారు. వెంటనే స్పందించి దాన్ని పరిష్కారం చూపిస్తున్నారు. ఇది ఇప్పుడు మొదలైంది కాదు. తన సుదీర్ఘ పాదయాత్రలో వివిధ ప్రాంతాల్లో, వివిధ వర్గాల్లో నా ప్రజలు ఎలా కష్టపడుతున్నారు, ఎలాంటి పనులు చేస్తే వారికి సౌకర్యంగా ఉంటుంది, వారి జీవితాలు బాగుపడతాయని మేనిఫెస్టో రూపంలో రేపు ప్రభుత్వం మీ మద్దతు మాకు పలికితే ముఖ్యమంత్రిగా మీకోసం చేస్తానని చెప్పటం పరిపాటి. మీరు చూశారు, చెప్పిన మాటని మీ ద్వారా ప్రభుత్వం స్థాపించి మాట నిలబెట్టుకున్న వారు ఎంతమంది? తెలుగుదేశం ప్రభుత్వానికి కూడా మీరు మద్దతు ఇచ్చారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాట తప్పడం వాస్తవం. నమస్తే అమ్మా, రండి. అంటే మరొకసారి మీ ముందుకు వచ్చి మరిన్ని హామీలు గుప్పించిన ఆ ప్రభుత్వాన్ని పక్కన పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికారు.
గారు సంతోషపడ్డారు, నా ప్రజలు నన్ను నమ్మారు, నా మాట నమ్మారు, ఇప్పుడు నా వంతు అని ఇంకా మూడు నెలలు అవుతుంది. ఈ ఐదు సంవత్సరాల్లో మీకు ఇచ్చిన మాట పొల్లుపోకుండా తూచా తప్పకుండా ప్రతిదీ నెరవేర్చారు. ఏ విధంగా ఆదుకోవాలి అనంటే సంక్షేమ పథకాలే కాదు, అభివృద్ధి కూడా ఉంది. తెలుగుదేశం ఏమనుకుంటుంది, బటన్ నొక్కి డబ్బులు రిలీజ్ చేస్తే నేను కూడా చేస్తాను అంది. ఇలా చేస్తే అప్పుల ఆంధ్రప్రదేశ్ అవుతుందని చెప్పిన తెలుగుదేశం ప్రభుత్వమే ఇప్పుడు నేను కూడా చేస్తాను అంటుంది. ఒకసారి ఆల్రెడీ మాట తప్పారు, మీరు చూశారు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట మొన్నటిదాకా తొంభై తొమ్మిది శాతం అనేవాళ్ళం. నేను గర్వంగా చెప్పగలుగుతా, పార్టీ కార్యకర్తగా ఆయన అడుగుజాడలో నడుస్తూ ఇచ్చిన మాట ప్రతి ఒక్కటి నెరవేర్చారు. అందుకే ధైర్యంగా ప్రజల వద్దకు వెళ్ళి ఐదు సంవత్సరాల తర్వాత కాదు, మూడు సంవత్సరాలకే ఇంటింటికి వెళ్ళి మిమ్మల్ని కలిసి ఇంకేమన్నా లోటుపాట్లు ఉన్నాయా, ఎవరికన్నా ఇబ్బంది ఉందా, ఎక్కడన్నా సరి చేయాల్సిన అవసరం ఉందా అని ప్రభుత్వ అధికారులతో కూడా మిమ్మల్ని కలవమన్నారు. కొన్ని షరతులు పెట్టారు అర్హతకి, మీకు తెలిసిందే. ఆయన ప్రతి ఒక్కరికి సాయం చేయాలనే ఉంటుంది. మేము పోయి విన్నవించుకున్నప్పుడు కూడా ఆర్థిక పరిస్థితుల రీత్యా బ్యాలెన్స్ చేయాలా అని చెప్పి వీలైనంత వరకు ప్రతి ఒక్కరికి వారికి తగు రీతిలో అవసరాన్ని బట్టి మనం సాయం చేయాలని ముందుకు వచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వెయ్యి చదరపు అడుగులు ఇల్లుంటే దానికి ఎక్కువగా ఉంటే స్థితిమంతులు అర్హతకి ఇంక చాలు మీకు వచ్చే సంక్షేమ పథకాలు అని అదొక కొలమానంగా చూసుకున్నారు. నేను గడప గడప పోయినప్పుడు మరీ ముఖ్యంగా ఈరోజు ఈ చేనేత సదస్సు పెట్టిందే దానికోసం. ఇంట్లోనే మగ్గం ఉంది, ఇంట్లో భాగంగా మగ్గం ఉంది, మరి అది ఇంటి విస్తీర్ణంలో రాదు కదా అనే ఆలోచనతో పెద్దలతో మాట్లాడటం జరిగింది. మిమ్మల్ని అందరిని పిలిచి నాకు తెలిసిన ఒకటి రెండు విషయాలు తెలియజేస్తూ మిగతావి అందరం మాట్లాడుకొని మీ మాటగా ఒక తీర్మానం చేసి పెద్దలుండారు, అందరి సమక్షంలో ఆమోదించి దీన్ని ముఖ్యమంత్రి గారు కూడా తెలియజేస్తాం. గడప గడపలో నేను చూసినప్పుడు మన చేనేతలకు మగ్గం ఇంట్లోనే ఉంది కాబట్టి ఈ వెయ్యి చదరపు అడుగులు అనే దానికి సడలింపు ఉండాలి. ఇంకొక నాలుగు వందల చదరపు అడుగులు సడలిస్తే వెయ్యిన్ని నాలుగు వందలు మన చేనేతలకు ఇవ్వాలా అనేది ఒక ఆలోచన. ఆ మగ్గం ఇప్పుడున్న జకార్డ్ మెషిన్స్ కానీ కరెంటు కూడా ఎక్కువ అవుద్ది. మూడు వందల యూనిట్ల కన్నా నాలుగు వందల యాభై యూనిట్ల వరకు సడలించాలి అని ఈ రెండు ప్రతిపాదనలు మీ తరఫున నేను చేయదలుచుకున్నా, మీకు ఆమోదం అయితే. అలాగే మీ ద్వారా వచ్చిన సలహాలు కానీ, ఇక్కడ కూర్చున్న పెద్దలు ఇచ్చిన సలహాలు కానీ ఈ తీర్మానంలో పొందుపరిచి ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తాం. తప్పకుండా పాజిటివ్గానే స్పందించి మీకు మంచి చేస్తారు. ఇది ఒక వెంకటగిరికే పరిమితం కాదు, చేనేత సోదరులు సోదరీమణులందరికీ కూడా వర్తించేటట్టు వెంకటగిరిలో ఆరంభమైన తుది దశ వరకు తీసుకువెళ్ళి తప్పకుండా సీఎం గారు మీ పక్షాన ఉండాడని మరొకసారి దీని ద్వారా తెలియజేస్తారని నమ్ముతూ వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సమన్వయ రామారెడ్డి.
అలాగే నా మిత్రుడు, అలాగే పెద్దలు రాజా గారు మరియు కౌన్సిలర్స్, ఇక్కడికి విచ్చేసినటువంటి అయిన తర్వాత మనందరం చూస్తున్నాం, ప్రతి కుటుంబం ఆర్థికంగా వృద్ధి చెందాలని, ప్రతి కుటుంబం ఆర్థికంగా అభివృద్ధి చెందితేనే ఆ గ్రామం, ఆ మండలం, ఆ నియోజకవర్గం, ఆ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని మనసా వాచా కర్మన ఆయన భావించి దాదాపు అనేక కావచ్చు, ప్రతి ఒక్కటి మన ఇంటి ముందుకే రకాల హామీలతో రకరకాలుగా ప్రజల్ని మోసపుచ్చడానికి గుంపులు గుంపులుగా, మందలు మందలుగా.